మానసికోల్లాసానికి క్రీడలు దోహదపడతాయని, మంచి క్రీడాకారులు రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో రాష్ట్ర బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథ్ నేతృత్వంలో యూనిక్ సన్ రైజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలను విజయభాస్కర్ రెడ్డి టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడాకారులుగా రాణించాలన్నారు.
నెల్లూరులో రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు state level under fifteen badminton competitions state లెవెల్లో మన ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, స్టేట్ బ్యాడ్మింటన్ చా స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న కాల ద్వారకనాథ్ గారి ఆధ్వర్యంలో యునిక్స్ వారి స్పాన్సర్షిప్ తరఫున ఈరోజు నెల్లూరులో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు అండర్ ఫిఫ్టీన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగింది. దానికి రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున రూరల్ గిరిధర్రెడ్డి గారు, సిటీ తరఫున మన మంత్రి గారు పొంగూరు నారాయణ గారి తరఫున నేను వచ్చి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్స్ ఇక్కడ ఫైనల్స్ ఇక్కడ జరగడం అనేది చాలా ఆనందదాయకం. ఇక్కడి నుంచి స్టేట్ లెవెల్ ఫైనల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు నేషనల్ లెవెల్లో టోర్నమెంట్స్కి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిపోవడం అనేది మన నెల్లూరుకి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను.
మారుతున్నటువంటి కాలానుగుణంగా మనం ఎన్నో మార్పులు చూసాం, ఎంతో ఆధునికతగా మనం చూస్తూ వస్తున్నాం. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి గతంలో పూర్వంలో ఏ విధంగా అయితే క్రీడల కోసంగా ఒక క్రమశిక్షణతోటి, ఒక నిబద్ధతతోటి ఏదైతే గ్రౌండ్స్ని కోర్ట్స్ కాడికి పిల్లలు వచ్చే ఒక క్రమశిక్షణతో కానీ, మంచి ఆట తీరు కానీ, అదేవిధంగా క్రమశిక్షణతో కానీ ఈ యొక్క కోచింగ్ తీసుకొని వాళ్ళ ప్రతిభను ఏదైతే ఇమిడింపు చేసుకోవడానికి చేస్తున్నటువంటి టోర్నమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈరోజు జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయి కానీ ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటుంది. మేము పిల్లలందరినీ కోరుకునేది ఒకటే, క్రమశిక్షణతో కూడినటువంటి శిక్షణ మీరు ఎప్పుడూ కూడా మరవకుండా మీరు మీ పట్ల ఒక శ్రద్ధతో మీరు ముందుకు నడిచినట్టయితే ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ, నెల్లూరు జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ మీకు ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మీరు, మేము అందరం కలిసి ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకుపోయి విజయభాస్కర్ గారిని వేదిక మీద నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గాల పక్షాన కోరుతున్నాం, బ్యాడ్మింటన్ క్రీడాకారుల పక్షాన కోరుకుంటున్నాం, అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం. ఎంతో కొంత కొంచెం శ్రద్ధ తీసుకుని, ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు గారికి ఈ రోజు ఎన్నో కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ వస్తున్నాయి, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. నెల్లూరు నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నో స్కూల్స్ కూడా ఈ రోజు ఆయన డెవలప్ చేస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషం. ఎంతో కొంత నెల్లూరు రూరల్లో కూడా కొంచెం దాంట్లో ఎంతో కొంత పది పైసలు ఇరవై పైసలు ఇవ్వని.